బ్యాడ్ లక్. ఇద్దరు రీల్స్ బేబీస్ మధ్య సంభాషణ. గీత, నువ్వు 5 సంవత్సరాల నుంచి ఏకధాటిగా రీల్స్ చేస్తున్నావు కదా, ఇప్పటికి ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు? ఎంతమంది ఫాలోవర్స్ వచ్చారు? గీతను అడిగింది సీత. ఇదేమి పిచ్చో గాని సీత, రీల్స్ చేయటం పూర్తిగా మానేద్దాం అనుకుంటున్నాను. కానీ మానలేకపోతున్నాను. ఇప్పటికీ ఒక సబ్స్క్రైబర్ వచ్చాడు. అది కూడా మా ఆయనే. ఇక ఫాలోవర్స్ అంటావా, 10 మంది వచ్చారు. అది కూడా మా వీధి కుర్రవాళ్లే. వాళ్ళు నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నా వెనకాలే ఫాలో అవుతూ ఉంటారు. మా ఆయనేమో నాకు వాళ్లకు లింకులు పెడుతూ ఉంటాడు. చాలా బాధపడుతూ కన్నీళ్లు కారుస్తూ సమాధానమిచ్చింది గీత. మిద్దే శ్రీనివాసరావు, విశ్వతేజ న్యూస్.